నమస్తే K24NEWS. నల్గొండలోని తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరియు జర్నలిస్టుల హెల్త్ కేర్ హాస్పిటల్ సమస్యల వలయంలో చిక్కుకొని విలవిల్లాడుతుంది. గత 5 నెలలుగా మందుల సరఫరా సక్రమంగా లేకపోవడం, రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు నిలిపివేయడం పట్ల దవాఖానకు వచ్చేవారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పేషెంట్లు నెత్తిన నోరు పెట్టుకుని పట్టించుకునే నాదుడే హాస్పిటల్లో లేదని వాపోతున్నారు. ఇచ్చే మందులపై సరైన సూచనలు లేకుండా మొక్కుబడిగా ఇవ్వడంపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. దవాఖానలో ఫ్యాన్లు సరిగ్గా అమర్చకపోవడం వల్ల వృద్ధులకు తీవ్ర అసౌకర్యం తలెత్తుతుందని పేషెంట్లు చెప్పుకొస్తున్నారు.
కూడా ఇవ్వాలి.
పోయిన నెల రక్త వరుసగా ఏం చేయలేదు.
మళ్ళా 2 నెలలు వెళ్ళాక మూడో నెల వచ్చినా ఏమిస్తారు మరి?
ఇవాళ ఇచ్చిండ్రు. కొలెస్ట్రాల్ అది లేదు, పోయిన నెల ఇచ్చిండ్రు. బీపీ టాబ్లెట్లు లేవు.
నా వయసు 79 ఏళ్ళు, ఎంతకని తిరుగుతాం? ఈడ మూత్రం పోసేదాన్ని ఏం సార్, ఇది వచ్చేది ముసలోళ్ళు ఎక్కువ మంది.
ఇవాళ ఏమైనా
ఆ 79 ఏళ్ళ వయసు వాళ్ళకి ఈడ మూత్రం పోసేదానికి కూడా టాయిలెట్ లేకపోతే ఏం చేయాలి?
బాత్రూమ్ సదుపాయాలు లేవు.
ఎడిపోవాలి. షుగర్ పేషెంట్ అయితే మూత్రం ఎక్కువ సార్లు వస్తున్నాయి. ఇది ఉంది పొజిషను. మరి ఆ సూపరింటెండెంట్ మరి దీనికి వాళ్ళకు అటాచ్ ఉందా లేదా?
సదుపాయాలు లేవు, మందులు లేవు, సదుపాయాలు లేవు.
ఈ వెల్నెస్ సెంటరు దీని బాధ్యులు కారా?
గంటలు గంటలు కూర్చోవాల్సి వస్తుంది.
ఆ టాబ్లెట్ ఇచ్చే కాడ ఆ నలుగురిని పెట్టాలి. లైన్ కూర్చొని ఎంతసేపు అని ఉంటారు? టాబ్లెట్ కాడ నలుగురిని పెట్టాలి, ఇద్దరితో ఒక్కరితో కాదు.
చెప్పురు మీరు.
నా పేరు రాములు, రిటైర్డ్ హెడ్ మాస్టరు.
ఎక్కడ?
మాది Gurrampudi MPTC, Gurrampudi mandal single window chairman. మళ్ళీ నేను కాంగ్రెస్ టాబ్లెటే లేవు, కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ లేదు.
మీ చెప్పురి, మీదే ప్రాబ్లం.
ఏం ఇచ్చినా ఏం లేదు సార్.
గట్టిగా చెప్పండి, గుట్టగా గుట్టగా మా.
చెప్పినా సరే ఇప్పుడు వచ్చేసిన ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో ఏమన్నా తెలుస్తుందా? వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయంటే ఈ మందులు రాసేది మంచి రాతతోటి రాయాలి. ఆ మందులు ఇచ్చేటువంటి పేపర్ల వాళ్ళు చూసుకుంటట్టు ఉండాలి. ఏ గోళీ వాడాలని ఇంటికి పోయి ఎట్ట చూడాలి?
ఆ టాబ్లెట్ మీద రాయాలి, ఇప్పుడు వేసుకోవాలి ఏ సంగతి అనేది.
ఒక్క ట్యాబ్లెట్ అన్న ఇప్పుడు గుర్తు చదువు వస్తుందా?
అందుకని వీడు ఇద్దరు ఉంటే రాయలేరు కాబట్టి నలుగురు పెట్టాలి.
చూడండి మీరు ఏం ట్యాబ్లెట్ రాసిండ్రు, ఏది రాయలేదు అనేది ఎట్లా తెలవాలి దీంట్లో?
వీళ్ళకి ఇచ్చేది వేతనాలు ఫుల్ వేతనం కాదు కదా.
ఇప్పుడు మీరు అడిగిండ్రు ఏ ట్యాబ్లెట్లు ఏమని, దీంట్లో ఏ ట్యాబ్లెట్లు అని అనాలి.
కన్సల్టెంట్ పే ఉండొచ్చు, వీళ్ళకు పర్మనెంట్ ఉద్యోగస్తులు కారు.
ఒక్కటన్నా ఇంకోనికి తెలుస్తట్లేదు. మరి వాళ్ళకే తెలవాలి, ఆ దుకాణం పోనికి ఏం తెలుస్తుందో తెలియదు.
డాక్టర్లు అంతే, వీళ్ళు అంతే. అది అందుకని ఎక్కువ మంది అయినా పెట్టాలి సుమారు, జీతాలు తక్కువ ఉన్నాయి కాబట్టి.
కర్మ. షికాయత్ చేస్తే షికాయత్ చేసిన రెండు కష్టం. నేను ఇప్పుడు ఏమున్నా బంధనం చేస్తారా అది అని
పెద్ద మనిషి మీ వయసు ఎంత
వయసు అంట.
అమ్మ? ఆ వయసు ఎంత?
నాకు తెలియదు, నేను పోతున్నా.
ఎన్ని సంవత్సరాలు
నాకన్నా పెద్దోడా చిన్నోడా?
అయ్యా నాకా?
ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
72, 82.
82.
ఉండొచ్చు, 82 ఈజీగా ఉంటుంది.